South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
మద్దిపాడులో excellent case ఒకటి ఉందండి. రచవారిపాలెం అని అక్కడ ఒక దగ్గర ఒక మహిళ రోడ్డు పక్కన చనిపోయింది. కొంత పెనుగులాడినట్టు అనిపించింది.
హ్మ్.
అప్పుడు కొంచెం ఈ హైవే ప్రాస్టిట్యూషన్స్ అవి ఉండి కొంత ఏదైనా ప్రాస్టిట్యూట్ ఏదైనా హత్యకు గురైందా అనేది డౌట్ వచ్చింది.
హ్మ్.
స్పాట్కు వెళ్ళటం కూడా జరిగింది. స్పాట్లో ఆ యాంగిల్లో మేము విచారించి ఒక టూ డేస్
ఇంకా రోడ్ సైడ్ ఒక మహిళ పడ్డరు.
మహిళ కొంచెం స్ట్రాంగులేషన్ అయింది.
ఆ!
ఎవరైనా ఈ దాన్ని అంటే అప్పుడు హైవేలో ఎప్పుడైనా బ్రోతలింగ్ లేకపోతే లారీ డ్రైవర్స్ ఫ్లో ఉంటుంది అక్కడ, అట్లా ఎవరన్నా ఒక జరిగి ఉంటుందనే ఆ కోణంలో చాలామందిని అప్పుడు విచారించినప్పుడు ట్రెడిషనల్గా విచారించేది అందరినీ పిలిచి ఐడెంటిఫై చేస్తే అది కాలేదు.
అవును. హ్మ్. హ్మ్.
తర్వాత ఆ మహిళ పక్క మండలానికి సంబంధించిన ఒక పెద్దింటి మహిళని ఐడెంటిఫై చేశాం. చేసిన తర్వాత దాని ఆ కేసు ఇన్వెస్టిగేషన్లో సో ఆమెతో ఎవరికైతే అంత ముందు పరిచయం ఉందో ఆ వ్యక్తికి కొంత ఈ మ్యారేజ్ అయిన తర్వాత కూడా కొంత అతనితోటే బట్టలు కుట్టిమని అయ్యని అతను టైలరు.
హుహు.
సో ఆ రిలేషన్ అట్లాగే ఉండింది. వాడేదో ఒక ఇల్లు కట్టుకుంటా ఈమెని బంగారం అడగడం జరిగింది. బంగారం అడిగితే వాడు బంగారం నేను ఇవ్వలేను, నా భర్తకి నేను ఆన్సర్ చెప్పుకోవాలి కదా సో అని అంటే సొంత తెలిసిన మనిషి, అంతకుముందు ప్రియురాలని తెలిసి కూడా ఆ బంగారం కోసం వీడు సరే నాకు బంగారం ఇవ్వకపోతే పోయాం, ఒకసారి వాళ్ళు ఎవరో హాస్పిటల్లో ఉంటే అద్దంకిలో ఆ పేరు మీద ఒకసారి తిరుపతికి పోయేద్దాం రమ్మని చెప్పేసి వాడు ఈ అమ్మాయిని ఇంట్లో వాళ్ళు ఏమో అద్దంకి వచ్చింది అనుకున్నారు.
హ్మ్.
వీడు తిరుపతి తీసుకెళ్ళి తిరుపతి నుంచి ఆమెని హత్య చేయాలనే ఒంటి మీద బంగారం ఉండింది ఉద్దేశంతో బాగా నమ్మిన మనిషే కాబట్టి తెల్లవారుజాము నాలుగు గంటలకు తీసుకెళ్ళిన తర్వాత కాసేపట్ల సరదాగా మాట్లాడొద్దాం రమ్మని చెప్పేసి బస్సు ఏదో ఒక గంట టైం ఉంది కదా అని చెప్పి అక్కడికి తీసుకెళ్ళి నమ్మి తొడ మీద పడుకోబెట్టి మెడ బెల్ట్ తీసుకొని మెడకేసేసి ఇలాగే ఆ బంగారం అంతా ఒలుచుకొని పోయాడు. సో సో అతను ఈ అప్పుడు అప్పుడు అది మర్డర్ ఫర్ గెయిన్ కింద అది ఆల్టర్ అయింది.
హ్మ్.
తర్వాత తమాషా ఏంటంటే అతని పేరు కూడా అక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్లో దొరికింది చిన్న కాగితం మీద.
ఎలా?
వాడు తెలియక అప్పుడు తిరుపతిలో ఉండేటప్పుడు ఆ అగ్గిపెట్టె పెడితే అది నీళ్ళకు తడిసిపోతే తెలియకుండానే దానికి ఇన్సిడెంటల్గా పేరు రాసుకున్నాడు. ఇక్కడ నమ్మించాడు కూర్చున్నప్పుడు ఆ సిగరెట్లు తాగి ఆడ పడేసి అగ్గిపెట్టి కూడా ఆడ పడేసాడు. వాడే మర్చిపోయాడు ఆడ పేరుని.
అరే! అంటే వాడి కొని వాడే తోముకున్నాడు.
సో కానీ దానివల్ల మేమేం నమ్మలేదు, అంటే ఎవడు చంపేసి పేరు రాయరు కదా నేను.
ఆ! ఆ!
బట్ ఇన్వెస్టిగేషన్లో ప్రా ప్రాసెస్లో ఇవన్నీ కూడా డిగ్ చేసుకుంటూ పోయినప్పుడు ఎవరు చంపుంటారు ఏంది అందులో బంగారం పోయిందని చేసినప్పుడు, సో ఒక ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు మేము డైరెక్ట్గా పోవటం జరిగింది. పోయి ఆ సస్పిషన్ మీదనే తీసుకెళ్ళి అతను టైలరే, అప్పుడు కూడా ఇంకా ఆడవాళ్ళు కుట్టు వాళ్ళు కొంత వచ్చినారు, అక్కడే చెక్ చేసి చూస్తే ఆ బంగారం వాడి డస్క్లోనే దొరికింది.
హ్మ్.
అక్కడి నుంచే వాడిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది.
హ్మ్.
ఆ కేసు ఇన్వెస్టిగేషన్ అంటే డీటెయిల్స్ లోపలికి పోయి చెప్పలేను కానీ, సో ఆ కేసులో ఇంకా చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఈ ట్రెడిషనల్ టైప్ ఆఫ్ ఇన్వెస్టిగేషను, తర్వాత ఇంట్రాగేషను, దాంట్లో చాలా లోతులు ఉన్నాయి, అన్నీ టైం సరిపోదు. బట్ అది ఎక్కువ తృప్తినిచ్చింది ఆ కేసు డిటెక్ట్ చేయటం అనేది.
అంటే సెకండ్ పోస్ట్‌లో మంచి ప మంచి సాటిస్ఫాక్షన్ కేసుంది.
మంచి కేసు, మంచి చాలా మంచి కేసుని డిటెక్ట్ చేసిన.
హ్మ్. సార్ వత్తిపాడు తర్వాత ఎక్కడికొచ్చారు?
మద్దిపాటి తర్వాత కారంచేడు వచ్చాను.
హ్మ్. కారంచేడు ఎలాగుందండి?
కారంచేడులో ఎక్కువ కాలం లేను, అయితే ఒక ఎనిమిది నెలలు ఇన్ఛార్జిగా నేను చీరాల కలిపి చేశాను.
ఆహా!
సో కారంచేడులో కొంత అప్పుడు కొంత గొడవలు, కొంత పోలీస్ మీద వ్యతిరేకత, సో రకరకాల కారణాలతోటే కొంచెం పోలీస్ వ్యతిరేకతతో ఉండేది ఊరు.
హ్మ్. సార్ కారంచేడు ఎంత కాలం పనిచేశారు?
ఎక్కువ ఎయిట్ మంత్స్ ఉంటానండి.
ఓకే. కారంచేడులో పనిచేస్తున్న టైంలో కుంకలమర్రు పక్కన మీకు ఆహ్, కొన్ని కొన్ని గ్రామాలున్నాయి.
స్వర్ణ స్వర్ణగ్రామం
ఆ తర్వా ఆ ప్రాంతంలో కొంత రౌడీయిజం ఉండేది. కంట్రోల్ అయిందప్పుడు?
అయింది. రౌడీజంగా కంటే కూడా కొంచెం అగ్రెసివ్ అగ్రెసివ్గా అంటారు.
ప్యాకాటలాడటం. ఆ! ప్యాకాటలాడటం.
అది ఆ హ్యాబిట్ వాళ్ళ ఆ చుట్టుపక్కల కొంత ఉంది అది.
హ్మ్.
సో అక్కడ కూడా ఆ టైంలోనే కారంచేడు పోలీస్ స్టేషన్ పునాది కూడా అప్పుడే పడింది.
హ్మ్.
రామానాయుడు గారు క్రాంతి పథకం కింద కూడా అప్పుడు అప్పుడు సైట్ ఒకటి హ్యాండ్ ఓవర్ చేసి అప్పుడు స్టార్ట్ చేశాం. ఇప్పుడుండే బిల్డింగ్ అక్కడే స్టా అప్పుడు ఆ టైంలోనే
కానీ కుంకలమర్రుని ఎలా కంట్రోల్ చేశారండి?
కుంకులమర్రు అంటే అప్పటికి కొంత అంటే మామూలుగానే ఉంటుంది, కానీ కొంచెం పొలిటికల్ సెన్సిటివే, కానీ పెద్ద క్రైమ్ నేనున్నప్పుడు రిపోర్ట్ కాలేదు.
హ్మ్.
అక్కడ ఉండే వాళ్ళు బోత్ పార్టీస్ కూడా చెప్పింది నేను చెప్తే, సో ఆ మేజర్ ప్రాబ్లం ఉండేది లేదు కదా. ఆ పేరు ఉండేది బయట కుంకలమర్రు అంటే చాలా అగ్రెసివ్ అని.
హ్మ్. అగ్రెసివ్.
బట్ మా తీసుకున్న చర్యలు మా ఆఫీసర్లు చెప్పిన దాన్ని బట్టి కొంచెం మేము అలర్ట్ ఉండేది, కానీ సెన్సిటివ్గానే ముందే ప్రొయాక్టివ్గా యాక్షన్ తీసుకునేది, ప్రొయాక్టివ్గా మీటింగ్స్ పెట్టేది, ప్రొయాక్టివ్గా ఎంత టఫ్గా ఉంటామో చెప్పేది.
హ్మ్.
అక్కడ ఎలక్షన్ గిలక్షన్ ఉన్నప్పుడు కూడా బోత్ పార్టీస్తో ముందే మాట్లాడేది. తర్వాత వాళ్ళకి ఇవ్వాల్సిన అంటే గట్టి కౌన్సిలింగ్ బాగా చేసేది, గట్టిగానే గట్టిగానే.
కానీ కౌన్సెలింగ్ బా చేసేవారంట మీరు? అంటే కర్రతోనా? చేత్తోనా?
కౌన్సిలింగ్ గట్టిగానే ఉండేది.
ఆ!
ఆ టైంలో కౌన్సిలింగ్ లేకపోతే కంట్రోల్ ఉండదు.
ఎవరు వినరు. ఆ!
అంటే ఇప్పుడు అంటే డిఫరెంట్ ఇది.
అయ్యా బాబు అంటే
అప్పుడు కౌన్సిలింగు కొంచెం ఉంటేనే
భయం.
అది లేనే లే లేదంటే పోలీస్ ఆఫీసర్ దాదాపు ఫెయిల్ అయ్యేది.
హ్మ్.
దానికి కొంచెం దానికి ఒక విలువ ఉండేది, ఒక రెస్పెక్ట్ ఉండేది. మనిషిని తీసుకొచ్చి కౌన్సిలింగ్ చేస్తారంటే ఆ అవమానానికి వాళ్ళు అడ్డు ఆగేది. లేకపోతే అది జరగదని అంటే ఉండే డిఫరెంట్ సినారియోకి వెళ్ళిపోయేది.
హ్మ్.
అది ఒక షేమ్ కింద తీసుకునేది. పోలీసు కూడా ఏమి కౌన్సిలింగ్ చేయడానికి పెద్ద ఆలోచన కూడా ఉండేది కాదు.
హ్మ్.
To maintain law and order ఏ ఎక్స్టెంట్కైనా పోయేది.
హ్మ్. సార్ కా కారంచేడు తర్వాత?
చీరాల వన్ టౌన్ అండి.
ఆ! ఓకే. చీరాల కూడా మీకు రౌడీయిజం, డెకాయిట్లు అన్ని రకాలు ఉంటాయి కదా!
చీరాల వన్ టౌన్కి యా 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 చాలా
చీటింగు.
చీరాల వన్ టౌను ఒక కస్టోడియల్ డెత్ అప్పుడు జరిగి సడన్గా అక్కడుండే ఎస్ఐ గారు సస్పెండ్ అయ్యారు. కేసు కూడా పడింది ఆయన మీద.
హ్మ్.
సో ఇమీడియట్గా ఆల్టర్నేటివ్గా ఏదో నా మీద నేను నమ్మకంతో కొంచెం ఇప్పుడుండే పరిస్థితులు మొరేలు కూడా దెబ్బతిందని, సో ఇమీడియట్గా కొంత గొడవలు అయినాయి అప్పుడు కస్టోడియల్ డెత్ అయినప్పుడు. సో ఇమీడియట్గా ఛార్జ్ తీసుకోమని చెప్పడం జరిగింది. అప్పుడు చీరాల లేని ప్రాబ్లం ఉండేది, అన్ని అన్ని ప్రాబ్లమ్స్. అది అక్కడ పొలిటికల్ డామినేషన్స్ కానీ, ఏరియాలో ఉండే రౌడీయిజం కానీ, ఒక పక్క స్టువర్ట్పురంలో క్రైమ్ క్రిమినల్స్ చాలా ఎక్కువ ఉండేది.
హ్మ్.
ఆల్ ఓవర్ స్టేట్ పోలీసులు కూడా చీరాల మీదే కాన్సన్ట్రేషన్ ఉండేది.
హ్మ్.
పెద్ద పెద్ద దొంగలు ఉండేది అప్పుడు. వాళ్ళ సర్విలెన్సు ప్లస్ మాకు కూడా ఒక పెద్ద పార్టీ ఒకటి ఉండేది దాడులు చేయడానికి.
హ్మ్.
సో టఫ్ టాస్క్గా ఉండేది. కానీ చిన్న వయసులోనే పోస్టింగ్లోనే రావడంతో కొంతమంది మా సీనియర్ ఆఫీసర్స్ కూడా హ్యాండిల్ చేయగలవా ఇంత టఫ్ టైంలో వచ్చారు. నేను కూడా ఒక ఛాలెంజ్గా తీసుకొని అక్కడ చాలా కష్టపడటం జరిగింది. అంటే ఇప్పుడు ఇప్పుడు పోలీసులు చెప్తే నమ్ముతారా లేదో I don't know.
హ్మ్.
దాదాపు నిద్ర కోసం బాధపడేది. నిద్ర నిద్ర పోతే అది చాలా వరం అనుకునే వరం అనుకునేది.
హ్మ్.
అంటే అంత హార్డ్ వర్క్ ఉండేది.
హుహు.
అంటే మనం చేస్తామని కాదు.
అక్కడ బాగా గుర్తుండిపోయిన కేసు చెప్పండి ఒకటి చీరాల టౌన్‌లో.
ఓ చాలా కేసులు ఉన్నాయండి, సో మెనీ కేసెస్. ఒకటి రెండు మూడు కాదు.
హ్మ్.
చీరాల్లో దాదాపు నేను ఒక ఫైవ్ ఇయర్స్ చేశాను ఎస్ఐ.
అబ్బా! ఆ!
యా సో
ఇప్పుడు ఇన్స్‌పెక్టర్ గారు ఎవరండి అప్పుడు సీఐ?
ఇన్స్పెక్టర్గా అప్పుడు ఆ టైంలో
సాయిబాబు గారా?
కాదు కాదు సత్యనారాయణ గారు అని నేను చనిపోయారు ఆయన ఆయన ఉండేది.
హుహు.
కొంత తర్వాత నజీర్ అని ఒక ఆయన ఉండేది. కొంతకాలం పృథ్వీనారాయణ అని ఆయన ఒక ఇన్ఛార్జి కూడా చేశారు. అప్పుడు ఆయన ఇంకొల్లు సిఐగా ఉండేది.
హ్మ్. హ్మ్.
ఒక రెండు నెలలు మూడు నెలలు కూడా మాకు ఒక అప్పుడప్పుడు ఆయన చీరాల లేనప్పుడు ఇంకొల్లు ఇంకొల్లులో పృథ్వీనారాయణ గారు చాలా.
పృథ్వీనారాయణ గారితో మీకు అనుబంధం ఎలాగుండేదండి?
పృథ్వీనారాయణ గారు ఆయన దగ్గర డైరెక్ట్గా నేను చేయకపోయినా నేను ఇక్కడ ఒంగోలులో చేసేటప్పుడు కూడా ఒంగోలులో షార్ట్ టైం ఉన్నారు ఆయన సిఐగా.
హ్మ్.
తర్వాత ఇంకులు సిఐ అంటే చీరాలకి పక్కనే ఉండేది.
హ్మ్. దగ్గర.
నేను హెడ్ క్వార్టర్ ఎస్ఐని కాబట్టి సో నాతో ఎప్పుడు వచ్చినా ఏదైనా రూమ్ అంటే అక్కడికి వస్తే ఎవ్రీథింగ్ అంటే రూము లేకపోతే కొంత ఉంటాయి కదా పక్క ఊరికి వచ్చినప్పుడు.
అవును. హ్మ్. హ్మ్.
సో ఆ రకంగా బాగా క్లోజ్గా ఉండేది. ప్లస్ యాటిట్యూడ్ కూడా కొంచెం మేము అంటే మేము మాట్లాడుకునేటప్పుడు కొంత ఇది ఉంది. అక్కడ నేను చీరాల ఎస్ఐ ఉన్నప్పుడే చిన్నగంజాంలో కూడా ఒక ఎన్కౌంటర్ అయింది.
హ్మ్.
అంతకుముందు కూడా ఒక ఎన్కౌంటర్ మాకు కూడా అయింది స్టూవర్ట్పురంలో. నేను ప్రభాకర్ అని మా బ్యాచ్మేటే ఉన్నాడు అతను, కలిసి చేసి అట్లా కొంత exchange of views thoughts.
హుహు. హ్మ్. So, Chirala అనగానే డెకాయిట్, రౌడీయిజం చెప్తున్నారు.
Yes,
అది కాకుండా మీరు చెప్తున్నట్లుగా స్టేట్‌లో ఎక్కడేం జరిగినా వాళ్ళందరూ చీరాల హెడ్ క్వార్టర్‌లో కూర్చునేవారు.
అంటే చీరాలంటే చీరాలని కాదు, స్టువర్ట్పురము అది యాక్చువల్ యాక్చువల్ గుంటూరు జిల్లా అండి అది.
హ్మ్. హ్మ్.
ఇది కరెక్ట్గా చీరాల అనేది బార్డర్, దాని తర్వాత స్టువర్ట్పురం వస్తుంది.
అవును.
అది వెదుర్లపల్లి పోలీస్ స్టేషన్ ఉంటుంది, ఇది బార్డర్.
హ్మ్.
సో బాపట్ల కంటే కూడా చీరాల దగ్గర ఉంటుంది ఇది స్టువర్ట్పురంకి.
హ్మ్.
సో వీళ్ళు స్టువర్ట్పురంలో ఉండే ఈ దొంగలు వాడి మీద సర్వేలెన్స్ కానీ వాళ్ళకి ఏదన్నా ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ వాళ్ళందరూ కూడా ఈ చీరాల్లో నిఘా పెట్టుకుండేది. అంటే చీరాల మెయిన్ సిటీ టౌన్ అది, ఏదైనా సినిమాలకు కానీ వాళ్ళు పర్చేసింగ్ కానీ అంతా కూడా చీరాలు వస్తుంటారు. సో అందువల్ల ఏంటంటే ఎక్కువ కూడా జరిగేది, ఆల్ ఓవర్ ఆంధ్ర కూడా కాదు, ఆంధ్ర దాటి కూడా నేరాలు జరిగేది.
అవును. తమిళనాడు, ఒరిస్సా ఎక్కువ.
తమిళనాడు, కర్ణాటక, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, బాగా సౌత్ ఇండియా అంతా వాళ్ళ ఎఫెక్ట్ ఉండేది.
హ్మ్. సార్, చీరాల్లో మీకు బాగా గుర్తుండిపోయిన ఒక కేసు చెప్పండి. అది యాక్షన్ అవ్వచ్చు, ఒక ఫన్ అవ్వచ్చు.
చీరాల చీరాల్లో అంటే ఫన్ అని కాదు, చీరాల్లో ఒకసారి ఒక వ్యక్తి ఈ బట్టల షాపులో పని చేసుకుని ఈ షాపుల తరపున ఈ వాళ్ళ అప్పులు తీసుకొని వస్తూ ఉంటాడు. తీసుకొని వచ్చినప్పుడు సో అతని మీద అటాక్ జరిగింది చీరాలు. సో ఇరవై రెండు కత్తిపోట్లు బాడీ మీద ఉండటం జరిగింది. అతని దగ్గర కొంత క్యాష్ పోయింది, something sixty thousand seventy thousand, murder for gain అది. సో మర్డర్ ఫర్ గెయిన్లో ఇన్ని కత్తిపోట్లు ఎందుకుంటాయి అనేది అప్పుడు విచారణలో ఇదేమన్నా వేరే రకమైన కక్ష కార్పణ్యాలా, లేకపోతే కచ్చి ఇన్ని ఇన్ని కత్తిపోట్లు చేసి చచ్చిపోయేదాకా కూడా పొడిచి తీసుకెళ్ళటం అనేది అనుమానం వచ్చింది.
హ్మ్.
సో నేను ఇమీడియట్గా స్పాట్కి కూడా వెళ్ళటం జరిగింది. నా నేను యాక్చువల్గా నేనే అతన్ని తీసుకొచ్చి పండబెట్టి హాస్పిటల్కి షిఫ్ట్ చేసుకునే లోపే నా సమక్షంలోనే అతనికి ఏం మాట్లాడకుండా ప్రాణం పోయింది. సో దాన్ని వేరే యాంగిల్లో చూస్తే ఇతనికి ఎవరూ శత్రువులు లేరు, ప్రతి ఒక్కరితో స్నేహితంగా ఉంటారు, కాబట్టి ఇతని దగ్గర క్యాష్ పోయింది కాబట్టి ఈ క్యాష్ కోసమే చేశారు. అయితే ఎందుకు ఇన్ని కత్తిపోట్లు పడ్డాయి క్యాష్ కోసం, ఈ యొక్క ఇరవై రెండు కత్తిపోట్లు ఎందుకు వేసి తీసుకెళ్తారనేది. దాని మీద అప్పుడు ఉండే నేరస్తులందరినీ, ఆ చుట్టుపక్కలందరినీ, అంటే మేము అప్పుడు ట్రెడిషనల్గా విచారించేది, ఈ చుట్టుపక్కల ఎవరున్నారు, దానికి ముందు ఎవరు కనపడ్డారని. మా దీంట్లో తమాషా ఫన్ ఏంటంటే ఒక హండ్రెడ్ మీ హండ్రెడ్ యార్డ్స్ దూరంలో సో ఒక సస్పెక్ట్ మాకు కనపడటం జరిగింది. ఆ సస్పెక్ట్ని నేను తీసుకొచ్చి బాగా హార్డ్ ఇంట్రాగేషన్ అయింది. కానీ సస్పెక్ట్ అక్కడ ఉన్నాడు, వీడు మర్డర్ జరిగింది, వీడేమో ఓపెన్ కావట్లేదు. దాదాపు అంటే ఇప్పుడు ఇల్లీగల్ కస్టడీని కాదు కానీ వాడిని పెట్టుకున్న ఆఖరికి వాడు రివీల్ కాలేదు, హార్డ్ ఇంట్రాగేషన్ తట్టుకున్నాడు. తర్వాత వాడిని వదిలిపెట్టడానికి ఈ కేసు డిటెక్ట్ కాలేదు. ఈ క్రమంలో వాడిని పోలీస్ స్టేషన్లోనే డిటైన్, అంటే డిటైన్ కాదు, అక్కడే వచ్చా పోతా మా కళ్ళ ముందే వాడిని దాదాపు ఒక కొంతకాలం పెట్టుకోవటం జరిగింది. అంటే మా కళ్ళ ముందే తిరుగుతుండేది. సో లాస్ట్కు వాడు మాకు చిమ్మను టీలు పెట్టను, వాడు ఒక
మీలో కలిసిపోయాడు.
కలిసిపోవటం అంటే ఈయన వాడిని వాడు నమ్మించడానికి.
హ్మ్. హ్మ్.
సో ఆ టైంలో వేరే ముద్దాయి దొరకటం జరిగింది. ఒంగోలులో దొరికితే ఇంట్రాగేషన్ చేస్తే ఇతను అతనితో అసోసియేట్, ఆ అతని ఇంట్రాగేషన్లో ఇతని ఇన్వాల్వ్మెంటు ఆ మర్డర్ కేసులో అక్కడ ఇదైనప్పుడు వీడిని మనం ఇంత చేసినా అంటే ఒక ఇన్వెస్టిగేషన్లో సో ఇంట్రాగేషన్ కూడా అది ఎంతో హార్డ్ చేసినా కానీ ఒక్కోసారి బ్రేక్ కారు వాడు.
హ్మ్.
సో ఆ తర్వాత వీడిని చాలా పొలైట్గా తీసుకుని మామూలుగా దాదాపు పనికి రాకుండా
హ్మ్.
చేస్తే మొత్తం అప్పుడు ఆఖరికి ఎందుకు ఇన్ని ఇరవై రెండు కత్తిపోట్లు ఉంటాయి అనేది అప్పుడు అందరిని పట్టుకున్నాం. అంటే వాడు సంచి ఉంటుంది, సంచి, ఆ సంచి మొదటి కత్తిపోటుకే సంచి వదిలేశాడు. ఆ సంచి పాపం అతను ఆ రెండు ఇది కట్టుకున్నాడు చేతికి. వీళ్ళు లాక్కొని పోయేటప్పుడు ఇతను ఆల్రెడీ ఒక కత్తిపోటుకే వదిలేశాడు చెయ్యి. ఆ దొంగతనం చేసే క్రమంలో అది రావట్లేదని, అతను వదలడం లేదని, ఎందుకు అన్ని కత్తిపోట్లు అంటే దానికి రీజన్ అది చెప్పారు. ఏంటంటే లాస్ట్కి ఇవన్నీ పొడిచి అతను పడిపోయిన తర్వాత కూడా చూస్తే ఈ చేతికి అతను నాట్ చేసుకున్నాడు. అది గమనించుకోవాలి వీళ్ళు. లాగితే రావట్లేదు అనుకుంటున్నారు, దీనికి నాట్ అయిందనేది వాళ్ళకి అర్థం కాలే.
హ్మ్. హ్మ్.
అంటే లాగితే రావాలి కదా, రాలేదని చెప్పేసి ముడి వేసుకున్నాడు అతను.
అది మూడు వేసుకున్నాడు. హ్మ్.
రోజు తెచ్చుకొని ఎవరైనా లాగితే పోకుండా ముందు ముడి వేసుకుని ఉన్నాడు.
అవును.
సో చెయ్యి వదిలేశాడు కానీ నాటు ఉంది చేతికి. ఇది అది అది వాళ్ళకి అర్థం కాలే. ఆ పని పూర్తి చేసుకుని వెళ్ళిపోయే క్రమంలో వాడు చెయ్యి ఇంకా వదలడం లేదని పొడిచారని తర్వాత తీసుకెళ్ళారు. అది అది ఎందుకు ఉన్నారంటే డే వన్నే దాన్ని సస్పెక్ట్ని మనం ఐడెంటిఫై చేసి డ్రాగ్ అయ్యి మళ్ళీ దాన్ని బ్రేక్ చేయడానికి అది టైం తీసుకుంది. అది ఇంకొక అంటే అందువల్ల అప్పటి నుంచి నాకు వచ్చిన ఎక్స్పీరియన్స్ ఏంటంటే, మాకు ఇప్పుడు సబార్డినేట్స్ సార్ వాడు ఒప్పుకోవట్లేదు సార్, ఇంట్రాగేట్ చేశారు సార్ అన్నా కానీ నా ఎక్స్పీరియన్స్ నమ్మదు కొంచెం టెక్నికల్గా. ఇప్పుడు అంటే టెక్నికల్ ఎవిడెన్స్ కూడా వచ్చింది కాబట్టి, సో ఇప్పుడు ఇప్పుడు మేము ఒక సీనియర్ ఆఫీసర్ అయ్యాం కాబట్టి ఇలాంటి అనుభవాలతోటి అడ్మిట్ కాలేదన్నా ఆ నేరం కాదని అన్నా కానీ వెంటనే ఇప్పుడు బిలీవ్ చేయడానికి ఆ కేసులు గుర్తొస్తాయి.
హుహు.
అంటే అంత హార్డ్ ఇంట్రాగేషన్ బ్రేక్ ఫేస్ చేసి కూడా వాళ్ళు, బట్ వాళ్ళు తట్టుకున్నారు. అంటే నేరం ఒప్పుకోవటం అనేది అంత కొంచెం దాంట్లో చాలా ఫ్యాక్ట్స్ దాంట్లో చాలా తెలివి అని తర్వాత ఇంక ఇంట్రాగేషన్ టెక్నిక్స్ డెవలప్ చేసుకున్నాం నిదానంగా.
ఎంత ఈజీ. సో, చీరాల తర్వాతంటే?
చీరాల చీరాల ఇంకో ఇంకొక కేసు సార్, ఈ ఊరికి బెస్ట్ కేసు ఉంది చీరాల్లో.
చెప్పండి. ఇంకోటుందా? ఆ! చెప్పండి.
ట్రెడిషనల్గా జరిగే కేసుల్లో పగలు ఒక ఇంట్లో సిక్స్ ఫైవ్ సిక్స్కి ఒక నూట ఇరవై సవర్లు గోల్డ్ డే టైమే వెళ్ళిపోయింది, ఎత్తుకొని వెళ్ళిపోయారు.
హ్మ్.
ఎత్తుకొని వెళ్ళిపోతే ఒక టూ అవర్స్ తర్వాత అతను ఫోన్ చేశాడు, ల్యాండ్ ఫోన్ సార్. సార్ మా ఇంట్లో దొంగలు పడి మమ్మల్ని మా అమ్మని కట్టేసేసి నూట ఇరవై సవర్లు బంగారం తీసుకెళ్ళిపోయారు సార్ అని చెప్పడం జరిగింది. ఎంతసేపు అయింది జరిగి అంటే మనం వెంటనే మనం కార్డుని లాక్ చేసుకోవాలి కదా, ఆల్రెడీ దాదాపు టూ అవర్స్ అయిపోయింది సార్. టూ అవర్స్ నుంచి ఎందుకు ఫోన్ చేయలేదంటే, మేము ఇన్సిడెంట్ జరగగానే బయటకు వస్తే వాళ్ళు బయటే ఉన్నారు సార్, దొంగతనం చేసుకుని మాకు చెప్పారు.
హ్మ్.
టూ అవర్స్ దాకా బయటకు ఫోన్ చేసినా, నేను ల్యాండ్ నుంచి ఫోన్ చేసినా ఎస్టీడీ బూత్ వాళ్ళకి చంపేస్తామన్నారని. సో వాళ్ళు బయటే చంపేస్తారేమని చెప్పి టూ అవర్స్ నుంచి మేము చూసుకుని ఆఫ్టర్ టూ అవర్స్ వచ్చి చేస్తున్నామంటే అప్పటికే వాళ్ళు ఫ్లై అయిపోయి అంటారు, అర్థమైపోయింది మాకు.
హ్మ్.
సో ఆ కేసులో ఆ డే ఐదు గంటలకు మొదలుపెట్టి మనుషులందరూ ఉండే డే కాలనీ అది, ఆ బోర్డు కాలనీ, వైశ్య కమ్యూనిటీ ఉంటారు అక్కడ. దాన్ని కొంచెం ఈ కోణంలో కాకుండా వేరే కోణంలో కూడా దాన్ని ఇన్వెస్టిగేట్ చేసాం. పేర్లు ఇప్పుడు అందరూ కొంతమంది ఉన్నారు, కొంతమంది వేరే వేరే వృత్తుల్లో ఉంటున్నారు. దానికి రీజన్ తెలిస్తే వాళ్ళకి ఏదో డబ్బు అవసరమయ్యి ఎవరి దగ్గర డబ్బు ఉందని అక్కడ ఒక ఇంకో ఒక నేరం చేసి అక్కడ షెల్టర్ తీసుకొని ఆ ఎక్స్పెన్సెస్కి డబ్బులు లేవని చెప్పేసి వీళ్ళు రోజు ఆడ ఎస్టీడీ బూత్లోంచి ఆ కేసు గురించి, ఒంగోలులో జరిగిన కేసు గురించి వీళ్ళు మాట్లాడుకుంటూ,
హుహు.
సో డబ్బులు లేవు మనకి రావాల్సిన డబ్బు అందలేదని చెప్పేసి వీళ్ళ దగ్గర ఉందనే క్రమంలో ఇది చేయటం జరిగింది. ఈ కేసు అది ఎంత కష్టంగా అది అంటే అది ఇన్వెస్టిగేషన్ అది ఎలా బయటకు వచ్చిందంటే, ఈ నేరం జరగక ముందు అక్కడ గేట్ ఉంటుంది, ఒక చిన్న గేట్. ఆ గేట్ దగ్గర ఒక టీ కొట్టు ఉంటుంది. యాక్చువల్గా ఆ టీ కొట్టులో ఎవరో ఒక జీన్ ప్యాంట్ వేసుకుని ఒక మోటార్ సైకిలిస్టు పోతూ ఉంటే ఆ టీ షాప్లో జరిగే అతను నమస్కారం అన్నా అన్నారు. ఈ జీన్ ప్యాంట్ వేసుకున్న అతను అక్కడ ఇన్వాల్వ్ అయినట్టు అక్కడ ఎవిడెన్స్ వచ్చింది.
హ్మ్.
సో దానికి ముందు ఈ ఎఫెన్స్కి ముందు ఈ జీన్ ప్యాంట్ వాడికి ఇక్కడ ఈ టీ కొట్లో ఎవడో నమస్కారం పెట్టాడు.
హ్మ్.
సో ఈ ఎవరికి నమస్కారం పెట్టాడు, ఆ జీన్ ప్యాంట్ వాడు ఎవడు అని అంటే ఈ ఈ టీ షాప్ వాడికి ఈడెవడో తెలియదు నమస్కారం పెట్టినాడు.
హ్మ్. హ్మ్.
ఆడు ఎప్పుడో వస్తాడు సార్ అంటే మేము ఇప్పుడు బాబు కొంత ఇది ఇచ్చి వాడు ఎప్పుడు మళ్ళీ టీ కొట్టుకొచ్చినా మాకు ఇన్ఫర్మేషన్ చెప్పమని అప్పుడు అడగడం జరిగింది. సో వాడు ఒకరోజు వస్తే ఇట్లా జెన్యున్గా వాడు రాగానే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. మేము పోయి ఆయన పట్టుకున్నాం, ఆ నమస్కారం పెట్టినాడు.
హుహు.
సో అన్న ఏ ఎవరెవరు ఆ రోజు నమస్కారం పెట్టిందంటే, సార్ అతను పెద్ద రౌడీ సార్, చాలా పెద్ద రౌడీ అతను. పెద్ద రౌడీ అని నీకెట్లా తెలుసురా అంటే, అదే రా అని పేరుతో ఉంటుంది సార్, ఏదో సినిమా హాల్లో ఏదో రాబోయే చందమామ సినిమా చూస్తుంటే ఇంటర్వెల్లో కనపడితే మా ఫ్రెండ్ ఇతను చాలా పెద్ద రౌడీ అని చెప్పాడు సార్, పేరు ఏదో తెలియదు సరిగా, అక్కడ పరిచయం చేశాడు సినిమా హాల్లో, ఇక్కడ కనపడ్డాడు సార్, అందుకని నమస్కారం పెట్టాను
హుహు.
అని చెప్పడం జరిగింది. సో ఎవరో రౌడీ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు అంటే అఫెన్స్ ఏమో డెకాయిటీ, రాబరీ, అరే డెకాయిటీలే, కానీ చేసేదేమో ఇప్పుడు రౌడీ అంటే రౌడీయిజం చేయకుండా ఈ రౌడీకి దీనికి ఏంటి లింక్ అని చెప్పి దా ఆ కోణంలో మళ్ళా ఆ ఇన్వెస్టిగేషన్ ట్రెడిషనల్గా తీసుకెళ్ళి ఇతను ఏదో రా అనే ఒక అక్షరం చెప్పాడు, దానికి సంబంధించిన వాళ్ళని లిస్ట్ అవుట్ చేసి వాళ్ళ మూమెంట్స్ అంతా తీసి ఊర్లో ఉన్నారా లేదని లాస్ట్కి ఆ కేసుని క్రాక్ చేశాం.
హ్మ్. హ్మ్.
క్రాక్ చేసినప్పుడు ఇదంతా ట్రెడిషనల్గా క్రాక్ చేసినప్పుడు మొత్తం ఒక ఐదు మంది వ్యక్తులు దాంట్లో ఉన్నారు. అందరినీ అరెస్ట్ చేసి ఆ రకంగా జరుగుతుంది.
అంటే రౌడీ ఏం చేస్తాడు?
అంతా రౌడీలు చేశారు, ఒక్క దొంగ,
హుహు. హ్మ్.
నలుగురు రౌడీలు ఒక్క దొంగని ఇన్వాల్వ్ చేశారు.
హుహు.
అది సక్సెస్ అవడానికి ఆడు కూడా ఆ రౌడీ కూడా ఇది దొంగ కూడా రౌడీలకి హైదరాబాద్లో టచ్లోకి వస్తే ఇది ఎలా చేయాలని వాడి ఎక్స్పీరియన్స్ ఈ రౌడీలతో షేర్ చేసుకుని వీళ్ళకి డబ్బులు అవసరం అని ఎంత నా చేసుకున్నారు. వీళ్ళందరినీ కూడా అప్పుడు అరెస్ట్ చేసి
హుహు.
అది ఎందుకు నాకు ఈ కేసు ఎప్పుడు గుర్తుంటుందంటే ఏ క్లూ లేదు, ఎవరో గేట్ గేట్ వేస్తే ఒక జీన్ ప్యాంట్ వ్యక్తి ఆడు ఉంటే ఆ జీన్ ప్యాంట్ వ్యక్తికి ఎవరో టీ కొట్లో ఉండేవాడు నమస్కారం అని పెడితే ఆ జీన్ ప్యాంట్ వ్యక్తి ఎవరో తెలియకుండా అదే జీన్ ప్యాంట్ వ్యక్తి నేర స్థలంలో వాళ్ళు చెప్పిన అదే జీన్ ప్యాంట్ ఉన్నాడు ఆ వ్యక్తి అంటే ఇన్స్ ఇన్స్ టెన్ మినిట్స్లో జరిగింది కాబట్టి ఆ దగ్గరలోనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ చిన్న క్లూ పట్టుకొని మొత్తం కేసే బ్రేక్ చేసాం. ఇట్లాంటివి కొంత హ్యాపీనెస్ ఇస్తుంటాయి.
అంటే వాడు జీన్ ప్యాంటే మనం పట్టించింది.
ఎస్, జీన్ ప్యాంటు నమస్కారం.
<chuckles> ఓకే. చీరాల తర్వాత ఎక్కడికొచ్చారండి?
చీరాల తర్వాత ఒంగోలు వన్ టౌన్ వచ్చాను.
ఆహా!
ఒంగోలు వన్ టౌన్, ఒంగోలు మామూలు ఛాలెంజ్ కాదు.
ఒంగోలు అంటే ఛాలెంజ్ ఉందా?
అప్పుడంతా యాంటీ గుండా స్క్వాడ్ కూడా ఉండేది. అప్పుడు
ఆ! ఎవరు ఎస్‌పీ ఎవరప్పుడు?
మేము నేను అంజనీ కుమార్ అను ప్లస్ కిషోర్ కుమార్ కిషోర్ కుమార్ గారు, అంజనీ కుమార్ గారు,
హుహు.
అప్పుడు ఇద్దరు ఎస్పీలుగా చేశారు. అంటే నేను అక్కడ ఆ టైంలో ఉన్నప్పుడు.
అంటే సూర్యప్రకాష్ గారు కూడా ఉండి ఉంటారు అప్పుడు.
సో అడిషనల్ ఎస్పీ అప్పుడు.
అడిషనల్.
అడిషనల్ అంటే నేను మద్దిపాడు ఎస్ఐ ఉన్నప్పుడు సూర్యప్రకాష్ గారు అడిషనల్ ఎస్పీ.
ఆహా! రైట్. ఆ!
ఇప్పుడు పాప కూడా వేద అని ఇప్పుడు
అది ఆ టైంలో కదా మీకు కళ్యాణ మండపం అది కట్టించారు.
యా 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 అప్పుడు మేమంతా ఉన్నాం మేము అట్లా.
హ్మ్.
అవును,
ఓకే.
కరెక్ట్.
అక్కడ ఏమని గుర్తుందండి?
ఒంగోలులో గుర్తురా అంతా, ఒంగోలు అంతా ఇక్కడ ఆ టైం చాలా ఇది
ఆ టైంలో కదా మర్డర్ ఒకటయింది మన మాగంటి సుబ్బరామరెడ్డి గారిది. మాగుంటలో ఉంది అటాక్.
నేను చీరాల్లో ఉన్నప్పుడు జరిగింది.
అవును.
ఆ కేసులో కూడా ఆ ముద్దాయిని పట్టుకున్నా నేను, గణేష్ అని.
ఉన్నాడు, జైలు నుంచి బయటకు వచ్చాడు.
గణేష్ అని అతను ఉన్నప్పుడు నేను ఎదురెళ్ళి అప్పుడు
ఎక్కడ దొరికాడు గణేష్ మీకు? ఆయన వస్తున్నప్పుడు రైల్వే ట్రాక్ పోలీస్ స్టేషన్ ముందు నుంచి పారిపోయాడు కదా!
కాదు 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 యాక్చువల్లీ ఇద్దరు పారిపోయేటప్పుడు ఒక అతనేమో ఈ కడవ కుదురును మన వేటపాలెం మధ్యలో క్రాస్ అయ్యారు, Railway track cross అయ్యారు.
హ్మ్. Railway track. అవును.
ఒక అతనేమో ఇటు ఇంకొల్లు మీద వెళ్ళిపోవడం జరిగింది. అప్పుడు ఇంకొల్లు మీద ఉన్నప్పుడు ఇంకొల్లు పోలీసుని అలర్ట్ చేశారు.
హుహు.
ఇటు పాస్ అయినప్పుడు మమ్మల్ని అలర్ట్ చేశారు. నేను డిఎస్పీ గారు, ఆ రోజు మాణిక్యరావు గారు డిఎస్పీ ఉండేది, మాణిక్యరావు అని రిటైర్డ్ అయ్యారు ఆయన.
ఎవరండి? హుహు.
నేను మోటార్ సైకిల్ మీద తీసుకుని రైల్వే ట్రాక్కి ఆపోజిట్లో మోటార్ సైకిల్ పెడితే అప్పుడు ఆయన ఆయన పాపం మా డిఎస్పీ గారు ఏమయ్యారో కూడా తెలియదు. అప్పుడు ఆ డిఎస్పీ గారు పాపం సిక్ అయ్యారు ఈ పైన ఈ ట్రాక్ మీద నడపటం. తర్వాత వాడు ఆ గణేష్ వాడు కొంచెం అంటే డీటెయిల్స్ వద్దు లోపల అనుకుంటే మన చిన్న ఇది ఒక చిన్న పాము కదిలినట్టు కదిలాడితే ఆ కదలికని బట్టి మేము వెపన్ ఉండింది కాబట్టి మేము వెపన్ పట్టుకుని అక్కడే స్పాట్లోనే దొరికాడు.
హుహు.
అప్పుడు సత్యనారాయణ అని సిఐ గారు ఉన్నారు అప్పుడు చీరాలకి.
హుహు. హ్మ్.
సో పట్టుకుంది మేమే.
అచ్చా!
తర్వాత ఇంక అందరూ జాయిన్ అయ్యారు.
హ్మ్.
పట్టుకుని ఆ స్పాట్లోనే ఇంట్రాగేట్ చేసాం. అప్పుడు మాగుంట సుబ్బరామిరెడ్డి మర్డర్ కేసు ఎప్పుడు గుర్తుంటుంది నాకు.
హ్మ్. సార్ గుర్తు మీకు ఒంగోలులో బాగా గుర్తుండిపోయిన సంగతి చెప్పండి.
ఒంగోలు
బాగా గుర్తుండిపోయింది. చాలా రౌడీయిజం ఉంటది.
ఒంగోలులో నేనున్నప్పుడు చాలా హార్డ్ ఉండేదండి. ఇప్పుడు నేను అంతకుముందు మద్దిపాడు నాగులుప్పలపాడు చేసినప్పుడు ninety two to ninety five ఆ ప్రాంతాల్లో అయ్యే అక్కడే ఉన్నాను నేను.
హ్మ్.
సో ఒంగోలు అప్పుడే చాలా రౌడీజం ఎక్కువగా ఉన్నప్పుడు కూడా మేమందరం ఏది జరిగినా కానీ ఆ ఒంగోలుకు పోవటం, ఆ బందోబస్తు, ఏదో కరెంటు పోతే మర్డర్ అనేది ఇవన్నీ కూడా ఎక్స్పీరియన్స్ అయ్యి ఉన్నాం.
ఎక్కువ నెల్లూరు బస్ స్టాండ్ దగ్గర ఎందుకుంటాయండి అక్కడ రౌడీయిజం?
ఇట్లా లేలే అప్పుడు ఏమైందంటే కొంత వ్యక్తిగతమైనవి, కొంత ఏమో అప్పుడు కాస్ట్ పరంగా కూడా కొంత రౌడీజం పెరిగింది.
హ్మ్.
దాంట్లో ఇప్పుడు పేర్లు చెప్పడానికి అంటే పేర్లని కాదు కానీ ఫలానా కాస్ట్, ఫలానా కాస్ట్, ఫలానా కాస్ట్, ఫలానా రిలీజియన్ అని చెప్పలేం కానీ కొంత అప్పుడు బాగా గ్రో అయింది. సో అప్పుడు ఏంటంటే దీన్ని కంట్రోల్ చేయాలని అంటే ఎవరినైనా ఒక గట్టి చేసిన, గట్టి హ్యాండిల్ చేసిన వాళ్ళని అప్పుడు కొంచెం ఎలిమినేట్ ఉంటే కానీ కంట్రోల్ అంటే ఆ స్థాయికి పోతే కానీ మనం లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేస్తాం.
సార్ అప్పట్లో టైగర్ నాగేశ్వరరావు లాంటి వారు ఎదురయ్యారా?
లేరు లేరు అప్పుడు అయిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ టైగర్ నాగేశ్వరరావు ముందే అయిపోయారు.
కటార్ కృష్ణ.
కటారి కృష్ణ ఉన్నాడు. కటారి కృష్ణ నేను ఎస్ఐగా ఉన్నప్పుడు పిలిపించాము.
హ్మ్.
అప్పుడు ఏదో దేవరంపాళ్ళు చెట్లు తీసుకుంటున్నారు, ఆ ఆ యాంగిల్లో ఉన్నారు. ఇప్పుడు కటారి కృష్ణ అంటే పేర్లు ఎందుకు కానీ ఇప్పుడు ఆయన పేరు బయటకు వచ్చింది, మిగతా వాళ్ళందరూ కూడా ఉన్నారు.
హ్మ్.
అక్కడ కూడా రౌడీ షీటర్ని ఎన్కౌంటర్ చేయటం
కానీ కరెంట్ పోతే మర్డర్ అనేది వాస్తవం అంటారా అప్పుడు?
వాస్తవం వాస్తవమే. Plus very very riffraff. So murder అయిన తర్వాత కూడా అది ఏం జరిగింది, ఎంత దీంట్లో అంటే చాలా చిల్లరికి అది ఆ టైంలో మా మా మేము కూడా ఉన్నది, మాకు ఎక్స్పీరియన్స్ ఉంది కూడా బిర్యానీకిను ఒక వాటర్ బాటిల్కి కూడా మర్డర్ యాక్సెప్ట్ చేస్తారు, తెలిసి తెలియని ఉన్నాను ఉండేది.
హ్మ్.
తర్వాత మేము ఉన్నప్పుడు కూడా రౌడీజం ఉండేది, హైలోనే ఉండేది, అండర్ కరెంట్లో ఉండేది. కానీ అది బయటకు చెప్పుకోవడానికి భయపడుతుండేది. కొంచెం పోలీసు చాలా యాక్టివ్గా ఉండేది అప్పుడు.
హుహు.
డెఫినెట్గా మేము యాక్టివ్గా ఉన్నాం, యాక్టివ్గా ఉండేది. ఐడెంటిఫై చేసి కొంచెం చిన్న రూమర్ వచ్చినా కానీ దాని మీద ఉక్కుపాదం అయితే మేము మోపాం.